శుక్రవారం నాంపల్లి మండల కేంద్రంలోని స్థానిక గాంధీజీ ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాంపల్లి ఎస్ఐ ఎం శోభన్ బాబు హాజరై మాట్లాడారు.
శుక్రవారం నాంపల్లి మండల కేంద్రంలోని స్థానిక గాంధీజీ ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాంపల్లి ఎస్ఐ ఎం శోభన్ బాబు హాజరై మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా మొదటి స్థానంలో ఉండాలని మిషన్ పరివర్తన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. యువతే మన దేశ భవిష్యత్తు అన్నారు. పోలీస్ యంత్రాంగం డ్రగ్స్ నిర్మూలన కోసం అహర్నిశలు కృషి చేస్తుందన్నారు. విద్యార్థులు డ్రగ్స్, గంజాయి, మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు దూరంగా ఉండి ఉన్నతమైన చదువులు చదువుకొని అత్యున్నత శిఖరాలను అధిరోహించాలన్నారు. నేటి విద్యార్థులే రేపటి భావి పౌరులని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్మా జిల్లా అధ్యక్షులు, గాంధీజీ పాఠశాల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు, డైరెక్టర్ సరికొండ వెంకన్న, కర్ణాటి నాగరాజు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
దానికి సంబంధించి మన విలేజ్లో దాదాపు చుట్టుపక్కల గ్రామాల నుంచి ఈ విలేజ్లో ఈ స్కూల్కి వస్తుంటారు. అవునా? ఓన్లీ నాంపల్లి వాళ్ళే వస్తున్నారా? ఓకే, చుట్టుపక్కల విలేజ్ నుంచే వస్తున్నారు అంతే కదా. మీ ఊర్లో ఎలాంటి గాంజా, మనకు నల్లగొండ జిల్లా పోలీస్ తరఫున మన ఎస్పీ గారు కొత్తగా వచ్చారు, one one and half month అవుతుంది. దానికి సంబంధించి మన జిల్లాను మన telangana రాష్ట్రంలో మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా మొదటి స్థానంలో ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో మనకి ఈ మిషన్ పరివర్తన అనే ఒక ప్రోగ్రామ్ని ప్రతి ఇన్స్టిట్యూషన్లలో, ఎందుకంటే మీకు తెలిసి తెలియక ఎవరి గురించి ఆలోచన చేసి వాళ్ళు ఏదో బాగుంటుందని చెప్పి కొంతవరకు ఒకరిద్దరు అడిక్ట్ అవుతారు, అందరూ అవుతారని నేను చెప్పట్లేను, ఒకరో ఇద్దరు అలా కూడా బా దానికి అలవాటు పడొద్దనే విషయంలో కూడా దానికి సంబంధించి ఈ మాదక.